గత ఐదు శతాబ్దాలుగా పల్లి మాటలనే పాటలుగా అల్లి నిరంతరం ఉద్యమాల కెరటంగా ఎగసిపడుతున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా గద్దరన్న జాతీయ పురస్కారాన్ని అందుకున్నటువంటి గంటాన అప్పారావు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అప్పారావు గారు నమస్తే అండి.
నమస్తే.
ఏదైతే గ్రామీణ ప్రాంతంలో పుట్టినటువంటి మీరు నిరంతరం ఏదైతే ఉద్యమాల పడ పడుతూ నిరంతరం దళితులు, అదేవిధంగా ఆదివాసీలు, అదేవిధంగా అంటరానితనాన్ని అనుభవిస్తున్నటువంటి వారి పట్ల మీరు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని, అదేవిధంగా ఈ ఇదే కో కోవని మీరు ఎంచుకున్నటువంటి కారణం ఏంటి, అసలు మీ నేపథ్యం ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు మీరు ఎందుకు ఈ స్థాయిలో ఈ విధంగా ఎందుకున్నారనే విషయం పైన.
నేను చీపురుపల్లి మండలం రావివలస గ్రామంలో పుట్టాను. మాల కులంలో పుట్టాను. మాల కులంలో పుట్టి నేను వ్యవసాయం చేసుకునేవాడిని. మా నాన్నగారు వ్యవసాయం చేసి నేను ఇద్దరిని కలిసి చేస్తూ నేను చదువుకున్నాను ఎనిమిదో తరగతి వరకు. ఆ చదువుకున్న నేపథ్యంలో చీపురుపల్లి నుంచి రావివలస వెళ్ళేసరికి వేరే టీ గ్లాస్తో ఇచ్చేవారు. ఆ ఏరే టీ గ్లాస్తో మాకు ఇచ్చినప్పుడు నేను ఇది మా అనుభవం ఏమో, ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కేమో అనుకునేవాడిని. అప్పుడు నాకేం తెలీదు. కానీ నేను తెలుసుకున్న తర్వాత ఆ తరువాతే ఎస్పీకి అందరికి కాగితాలు పెట్టడం అయింది. ఆ పిటిషన్లు పెట్టిన మేరకే టీ గ్లాసులు మార్చడం జరిగింది. అప్పటి నుంచి బహుజనుల్లో దళితులు అనే పదానికి అర్థం ఏమిటి, మేము ఎందుకు అంటరానితనం వారమయ్యామని ఆలోచింపజేశాం. ఆ తర్వాత చీపురుపల్లి మండలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి నన్ను మూలపురుషుడిగా ఏర్పాటు చేసుకున్నారు ఉద్యోగుల సంఘం. నేను అది పెట్టిన తర్వాత అంబేద్కర్ జీవిత చరిత్ర తెలుసుకున్న తర్వాత, ఓహో మా జీవన విధానం ఇటువంటిది, ఆ జీవన విధానాన్ని అగ్రకుల ఆధిపత్యం మమ్మల్ని ఏలుతుందని తెలుసుకొని పోరాటానికి సిద్ధమయ్యాను.
ఎటువంటి కష్టాలు పడ్డారు, బహుజనులు అంటే ఏంటి, దళితులు అంటే ఏంటి, అంటే ఈ సమస్యని మీరు ఎప్పుడు గుర్తించారు, మీరు మొట్టమొదటిసారిగా దీనిపైన ప్రభావితమైన అంశాలు ఏంటి?
దళితులు అంటే దగాపడినవారు, తోసివేయబడిన వారు, నెట్టివేయబడిన వారు, హక్కులకి దరిచేరని వారు అని దళితులంటే అర్థం. బహుజనులు అంటే బహుజనం ఉన్నది శూద్ర కులం. అన్ని కులాలు కలిపితే బహుజనమైంది శూద్ర కులం ఒకటేని. ఈ శూద్ర కులాల్లోనే ఒక కులాన్ని అంటరాని కులంగా చూస్తున్నాయి. అందులో మాకున్న దిగువ కులమని ఎగువ కులమని చాకలి, మంగలి, ఏత, చెగిడి కూడా మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూడడం. అన్ని కులాలు కలిసి చాకలి, మంగలి, ఏత, చెగిడి కులాలు. అందులో మాలలు, మాతికలు, రెల్లులు ఇందరూ ఉన్నారు. కానీ ఈ బహుజనమైన కాన్సెప్ట్ మాత్రం దూర ప్రదేశాలకి వెళ్ళిపోయింది. ఎందుకంటే మాలల్లే అంటరాని వాళ్ళుగా చూస్తూ, మాదిగిల్లే అంటరాని వాళ్ళుగా చూస్తూ, రెల్లిల్లే అంటరాని వాళ్ళుగా చూస్తూ ఈ సమాజం వెలివేయబడ్డది. అసలు వాళ్ళు ముట్టుకుంటేనే ప్రమాదం, వాళ్ళు దేవాలయాలకు వస్తేనే ప్రమాదం. ఈ విధమైన మనుధర్మం మెదడులో పెట్టిన తరువాత కాపుల తర్వాత చాకలి, చాకల తర్వాత మంగలి ఎత్తి ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో మేము అట్టడుగున ఉండడం అనేది పరిశీలించిన తర్వాత, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టిన తర్వాత, బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు తరు చదివిన తర్వాత నేను తెలుసుకున్నాను, సామాజిక ఆలోచనలో మనుషులందరూ ఒకటే అన్న ఆలోచనతో ఆలోచించేటప్పుడే నేను ఈరోజు ఈ పల్లె రచనలు, కవితలు, పాటలు వ్రాయడానికి నేను సంకల్పించాను. అప్పటి నుంచి ఈనాటి వరకు గ్రామాల్లో జరుగుతున్న అరాచకాల మీద నేను నిత్యము పోరాటం చేస్తూ, సహాయం చేస్తూ నిత్య పోరాటానికి సిద్ధమయ్యాను. అందులోనే ఈరోజు నాకు చక్కనైన ఆలోచన దొరుకుతూ గద్దరన్న పురస్కారం దక్కడం నాకు ఆనందదాయకం. ఎందుకంటే ఐదు దశాబ్దాలుగా నాకు పనిచేస్తూ ఎటువంటి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళను. అసలు ఎవడైతే అధికారంలో ఉంటే వాళ్ళ మీదే నేను నిత్యం నా ప్రజలకు ఏం చేసావు, నా జాతికి ఏం చేసావు అన్న ప్రశ్నలతో నేను వాళ్ళని అడుగుతుంటాను. నన్ను వాళ్ళు దగ్గరకు రానివ్వరు. అయినప్పటికీ నేను ప్రశ్నించడం మానలేదు.
అప్పారావు గారు, అంటే నిచ్చెన మెట్ల వ్యవస్థ అంటున్నారు కదా, అంటే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ అంటే ఏంటి? ఈ ఇందులో దళితులకు ఎటువంటి కేటాయింపు ఉంటుంది, అగ్రవర్ణాలకు ఎటువంటి కేటాయింపు ఉంటుంది? అసలు దీనిపైన మీకున్నటువంటి పూర్తి అవగాహన ఏంటి?
నిచ్చెన మెట్ల వ్యవస్థ అంటే బుర్ర నుంచి బ్రాహ్మణులు పుట్టారని, భుజాల నుంచి రాజులు పుట్టారని, ఊ కడుపు నుంచి కోమటలు పుట్టారని, కాళ్ళ నుంచి శూద్రులు పుట్టారని, మరి పంచములు ఎక్కడి నుంచి పుట్టి పంచ నాలుగు వేదాలే ఉన్నాయి. ఈ నాలుగు వేదాల్లో పంచమ వేదం అన్నది ఈ మధ్యన తీసుకొచ్చారు.
వర్ణాలు, నాలుగు వర్ణాలు.
నాలుగు వర్ణాలు అన్నారు, నాలుగు వేదాలు అన్నారు.
ఓకే,
ఈ నాలుగు వేదాల తర్వాత పంచమ వేదం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. మేము కాలు పాదాల నుంచి పుట్టిన వారం అన్నది తీసుకొచ్చారు. అక్కడి నుంచి ప్రతి ఈ బహుజనులన్నోళ్ళే మమ్మల్ని అంటరాని వారుగా చూస్తున్నారు. మేము దళితుల్లో ఒక భాగం అన్నది ఎవ్వరికీ తెలియలేదు. రాజ్యాంగం చెప్పిన తర్వాత దళితుల్లో ఒక భాగం అన్నది తెలుసుకున్న తర్వాతే ఒక భాగం మేము మేము మనుషులు మన ఆలోచనతోనే ఈ కవితలు పాటలు వ్రాయడం జరిగింది.
మీరు ప్రభావితం చేయవలసిన మొట్టమొదటి సంఘటన ఏంటంటారు?
మొట్టమొదటి సంఘటన మా ఊరు టీ గ్లాస్.
వేరే గ్లాసు మీద యుద్ధం చేసినప్పుడే మొట్టమొదటి సంఘటనలో
అంటే రెండు గ్లాసుల విధానం అంటారా?
రెండో గ్లాసుల విధానం.
ఓకే
ఇక మేము రేకల్లో తాగేసి మేమే కడుక్కొని రేకల్లో పెట్టాలి.
ఓకే.
ఈ రేకల్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఎవడైనా వస్తే, దళితుడు వస్తే అది తీసుకొని టీ తాగేవాడు. అది కాకుండా ఎక్కడికి వెళ్ళినా, దేవాలయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఈ అంటరానితనం అనేది మమ్మల్ని వెంటాడుతూ పోరాటం చేసేది. మీరు అంటరాని వారు అనేవారు. దీనికి కారణం ఏంటని వెతకడానికి ప్రయాణమే, నా ప్రయాణమే దీనికి మూల కారణం. ఈరోజు మేము కూడా చదువుకొని వేదాలను వల్లిస్తున్నాం, విద్యను బోధిస్తున్నాం. కలెక్టర్లు, ఐఏఎస్, ఒకవేళ ఎవడైనా ఎస్సీ కలెక్టర్ జిల్లాలోకి వస్తే ఒరి మీ ఓడరా వచ్చాడు అంటున్నారు. అంటే ఎంతటి నీచమైన ఆలోచనకు దిగజారింది ఈ సమాజం అన్నది గమనిస్తూ ముందుకి ఇది మీ ఓడు కాదు, అందరూ మీ ఒకటే అన్న చాటి చెప్పాలన్నదే నా ముఖ్య ఉద్దేశం.
అంటే ఎక్స్పైర్ ప్రపంచంలో ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం. ఈ భారతదేశంలోనే నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏదైతే ఉందో దీనికి వ్యతిరేకంగా చాలామంది ఉద్యమాలు బాట పట్టారు. చాలామంది కవులు, కళాకారులు దీనిపైన విమర్శలు రాస్తున్నారు. అంటే మీరు మొట్టమొదటగా ఈ కుల వ్యవస్థని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా ఏదైతే అణగారిన వర్గాల మీద జరుగుతున్న దాడుల నేపథ్యంలో మీరు రాసినటువంటి ఏదైనా కవిత కానీ లేదనుకుంటే
ఈ అంటరానితనం మీద గద్దరన్న రాసిన పాట, ఒరి మాలోమంటావు, మాదిగలమంటావు, మాట మాట్లాడితే దూరం ఉండంటావు, నీ రక్తం ఎట్లుండురో దోరోడ, మా రక్తం ఎరుపుండురో దోరోడ, మమ్మల్ని తాకితే మైలవుతుందంటావు, మా గాలి సోకితే గంగలో మునిగేవు, ఒరే నీ ఇల్లు ఎవడు గట్టే ఓరోరి నీ బావి ఎవడు దవ్వే అన్న ఆ పాట నాలో ఉత్తేజాన్ని రేపి ఆ తరువాతే నేను కవితలు, అనేకమైన కవితలు రాశాను, అనేకమైన పాటలు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద రాశాను, సామాజిక ఆలోచన మీద రాశాను. నేను ఒక రెండు శతా శతాబ్దాల క్రితం ముడ్డుకు తాటికమ్మ, మెడలో ముంత, మువ్వల కర్ర పట్టుకొని చీపురుపల్లి నుంచి విజయనగరం కలెక్టరేట్ ఆఫీస్కి నడిచి వెళ్ళాను. అంటరానితనం భారతదేశంలోనే కాదు, అంటరానితనం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, విజయనగరం జిల్లాలోనూ అడుగు అడుగునా ఉందని చాటి చెప్పడమే ఆనాటి నా ముఖ్య ఉద్దేశం.
నుంచి ఏ ఏ సమస్యలపైన మీరు పోరాటం చేశారు, ఏ ఏ సమస్యలపైన మీరు మీ పోరాటంలో విజయం సాధించారు?
మా ప్రాంతంలో మెట్టపల్లి అనే గ్రామంలో చాకల్ని ఊరంతా కలిపి వెలివేస్తే పోరాటం చేశాం. కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి ధర్నాలు చేశాం. ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ చాకళ్ళు మళ్ళా ఊరిలో ఒక నిలకడగా ఉన్నారు. అలాగే కర్లాం గ్రామంలో చాకళ్ళు వెలివేస్తే పాలు కూడా మంచినీళ్ళు కూడా ఇవ్వకపోతే దాని మీద పోరాటం చేశాం. అలాగనే లక్ష్మీపేటలో దళితులు ఓసుకోతకు వస్తే లక్ష్మీపేటలో కూడా అంతమంది కారికి అంతమంది మే ఈ మేధావులతో, దళిత మేధావులతో అందరితో కలిసి ఆ ఊసకోత మీద పోరాటం జరిగినప్పుడు నేను వెళ్ళాను. అక్కడ కూడా పోరాటంలో పాల్భాగస్వామ్యం పెంచుకున్నాను. కారంచెడులో నేను వెళ్ళాను. కత్తి పద్మారావుతో నేను పాల్గొనడం జరిగింది. కారంచెడులోని నేను కార్యకర్తగా ఉన్నాను. అప్పుడు నేను నాయకుడిని కాదు, కార్యకర్తగా నేనేం చేయాలా అన్నది ఆనాటికి నాకు పూర్తిగా తెలియకపోయినప్పటికీ కార్యకర్తగా నా పనిని నేను నిర్వర్తించాను.
శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే వంగర మండలంలో ఉన్నటువంటి లక్ష్మీపురం గ్రామంలో అయితే మీరు చెప్పినటువంటి ఏదైతే అణగారిన వర్గాలు ఏదైతే అగ్రవర్ణాల చేతిలో బలైనటువంటి కొంతమంది అయితే ఉన్నారో ఆ ఘటన అప్పట్లో ఉన్నటువంటి అనుభవాలు ఎలా ఉంటాయి, అసలు ఆ రోజు ఆ ఘటన ఎందుకు జరిగిందంటారు?
భూమి భుక్తి, ఈ భూమి భుక్తి అనేది, భూమి అనేది అక్కడ రిజర్వాయర్ అనేది ఏర్పడ్డది. ఆ రిజర్వాయర్లో మిగిలిన భూమి దళితులు సాగు చేసుకుంటున్నారు, బీసీలు కూడా సాగు చేసుకుంటున్నారు. దళితులు సాగు చేసుకుంటున్న ఆ భూమిని బీసీలు కొందరు వలస వెళ్ళిపోయారు. ఆ వలస వెళ్ళిపోయిన తర్వాత ఎస్సీలు సాగు చేసుకుంటున్నారు. ఆ సాగు చేసుకున్న భూమిని విడిచిపెట్టమని చెప్పారు. మేము విడిచిపెట్టం, ఎందుకంటే మాలో ఆ భూమి ముఖ్య ఆధారం కాబట్టి మాకు ఎటువంటి ఇది లేదని ఆలోచన చేసినప్పుడు, దళితులు పోరాటం చేసినప్పుడు ఆ పోరాటం యొక్క ఫలితమే అక్కడ మరణాలకు మూల సూత్రంగా మారింది.
అంటే మనం ఉద్యమాలు చేయాలన్నా, పోరాటాలు చేయాలన్నా, ఒక సమస్య పైన స్పందించాలన్నా మెయిన్ మనం అనేది ముఖ్యం. అంటే మీకు ఒక విధంగా తిండి బట్ట నిలబడడానికి గూడు నీడ ఉంటేనే ఈ ఉద్యమాలు చేయగలుగుతాం. కానీ ఇవన్నీ ఉన్నప్పుడే ఇవన్నీ చేయగలం. దీనిపైన మీ వివరణ ఏంటి? అంటే ఏంటి మీకు ఏ విధంగా ఆర్థిక మూలాలు ఉన్నాయి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, ఉద్యమాలు చేయడానికి మీకున్నటువంటి ప్రోత్సాహం ఏంటి?
మా నాన్నగారు చింతపండు ఉల్లిపాయలు వ్యాపారం చేసేవారు సంతల్లో. కొంత భూమిని సంపాదించారు. ఆ భూమి ఈరోజు ఏడు ఎకరాలుగా ఉంది. ఇద్దరు అన్నదమ్ములమి. అతనికి మూడు ఎకరాలు, నాకు మూడు ఎకరాలు వచ్చింది. అందులో కొన్ని కారణాల వల్ల ఎకరా సకరా పోయిన ఎకరా డెబ్బై సెంట్ల భూమి ఉంది. ఆ భూమిని సాగు చేసుకుంటూ నా కుటుంబాన్ని నడుపుకుంటూ నా పిల్లల్ని చదివించుకుంటూ ముందుకు సాగుతున్నాను. నా భార్య దానికి ముఖ్య కారణం. నా భార్య ఏనాడు కూడా ఈ రోజుకి నా భార్య కూలికి వెళ్తుంది, ఉపాధి హామీలో కూలికి వెళ్తుంది. నేను పంట పొలంలో ఈ రోజుకి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ పంట పొలం ఈ రోజుకి పంట పండించుకుంటూ సాగు చేసుకుంటూ బ్రతుకుతున్నాను. నేను ఒకవేళ ఎక్కడికైనా ఉద్యమానికి వెళ్ళినట్టప్పుడు అయినప్పటికి నా జీవితం నా పాకెట్లో ఉన్న డబ్బుతో వెళ్తాను. ఇంకెవరికైనా అవస అవసరమయ్యేటప్పుడు అవతల నుంచి రోజు నేను వెళ్ళేసరికి వంద రూపాయలు ఇస్తారు. కొంతమంది కార్యకర్తలు అంబేద్కర్ ఇచ్చిన బిడ్డలు ఉన్నారు, వాళ్ళు నన్ను భుజాన్ని వేసుకొని నడుపుతున్నారు. ఆ రోజు నేను ఇక్కడికి వెళ్ళాలి అంటే వాళ్లే నన్ను భుజం మీద చెయ్యేసి తీసుకొని నన్ను తీసుకెళ్తున్నారు. నాకు ఈ డబ్బుతో పని లేదు, ఈ ఆస్తితో పని లేదు, ఎటువంటి ఇది లేదు. పోరాటం. నా కులం అంటరానిది కాదు, నా కులం ఎత్తు కులము, నా కులము ఆర్యులు చెప్పినట్టు వినదు, నా కులం కూడా మనుషులు జాతికి పుట్టింది అన్నది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఆలోచనని ప్రజల్లో చాటుకుంటూ ముందుకు సాగుతున్నాను.
అంటే ఈ మధ్య కాలంలో మీకు ప్రజా యుద్ధనౌక గద్దరన్న జాతీయ పురస్కారం కూడా అందుకున్నారు. దానిపైన ఉన్నటువంటి శ్రీకాకుళం కావచ్చు, అది ఇటు విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఈ మూడు జిల్లాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే వచ్చింది. అంటే మీ పోరాటాలు కావచ్చు, లేకపోతే మీ చొరవ కావచ్చు. కానీ ఇక్కడ అంటే ఇక ముందు దళిత జాతి కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు, లేదా రాబోయే భావితరాల కోసం యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
భావి భావితరాలకు ఇచ్చే సందేశం, గద్దరన్న పురస్కారంతో నేను ఆగిపోవాలనుకున్నాను. ఆగిపోవాలనుకుంటే ఆగకుండా ఇంకా దాన్ని నన్ను ముందుకు నడిపించే విధంగా ఈ గద్దరన్న పురస్కారం రావడం. ఈ గద్దరన్న పురస్కారం వచ్చిన తరువాత నేను నా జాతి కొరకు ఈరోజు నేను ప్రతి స్కూల్కి వెళ్ళిపోతున్నాను. బహుజనులే కాదు, దళితులే కాదు, శూద్రులు అనేవారు చదువుకోవాలన్నది కాన్సెప్ట్ నాది. ఆ కాన్సెప్ట్ మీద పిల్లలకి పొల్యూషన్ మీద, వర్షం వలన లాభాలు, విద్య వలన లాభాలు చెబుతూ ఆ విద్యను ఆస్వాదించినట్లయితే మనం ఎంతటి వాళ్ళం అవుతామన్న ఆలోచన వాళ్ళ మధ్యన పెట్టి ముందుకు నడుస్తున్నాను. ఉద్యమం అంటే ఇప్పుడు పోరాటాలు దళితులు ఇప్పుడు దళితులకి దళితులే గొడ్డల్లో కర్రలుగా మారుతున్నారు. దళితుల్లో దళితులే దళితులు కొట్టడానికి ప్రారంభిస్తున్నారు. ఈరోజు యాభై తొమ్మిది కులాలు ఏకంగా ఉన్న కులాలు యుద్ధం చేస్తే కారం చెడు, నీరుకొండ, పదిరికుప్పం, గోపన్న వలస, గొట్టియాడ, లక్ష్మీపేటల్లోని యుద్ధాన్ని కొనసాగిస్తే ఈరోజు మందాకృష్ణ అనే మాదిగా గొడ్డల్లో కర్రగా మారి ఒకే ఎస్సీ కులాన్ని, అంటరాని కులాన్ని విడదీసి ఈరోజు రిజర్వేషన్లు జరుగుతున్నాయి. ఈరోజు రిజర్వేషన్లోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, కానీ ఆ సీట్ల మీద వాళ్ళు కూర్చోవడం లేదు. వాళ్ళు ఆ సీట్ల మీద కూర్చోకుండా పక్కనే ఉన్న అగ్రకులంగా చెప్పబడిన కాకుండా తన తోటి కులమే, బహుజన కులమే, తూర్పు కాపు కులము, యలమలు, వీళ్ళంతా ఉప ముఖ్యమంత్రులు, ఉప ప్రెసిడెంట్లు వాళ్ళు కుర్చీల మీద కూర్చొని వీళ్ళు పక్క సీట్లో కూర్చోవడం నేను కల్లారా చూశాను. దాన్ని చూసిన తర్వాత ఒక పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్సీరామ్ గారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలని, మనం అంటూ ఒక రాజ్యం ఏలాలన్న ఆలోచనతో ప్రజల్లో చెప్పాలన్నదే నా తపన, నా కోరిక.
అంటే గద్దర్ ఏదైతే గద్దర్ అని ఉన్నారో గద్దర్ నుంచి మీరు పొందినటువంటి స్ఫూర్తి, ఆయనలో ఉన్నటువంటి క్వాలిటీస్ని ఏ విధంగా మీరు చెప్పదలుచుకున్నారు? మీలో ఆయనకు ఉన్నటువంటి క్వాలిటీస్ ఏంటి నచ్చాయి?
ఆ మహానుభావుడు తన జీవితాన్ని ప్రాణాలకి పణంగా పెట్టిన వ్యక్తి. గద్దరన్న పాట మాలోలమంటావు మాదిగలమంటావు, ఆ పాట నాకు ఈ
అంటే గద్దరన్న పాటే మాటే మీకు శాసనమా స్ఫూర్తిగా?
స్ఫూర్తిగా గద్దరన్నగా నన్ను గురి అది కాక ముమ్మూర్తులు నా ఫోటో కూడా గద్దరన్నకు దగ్గరలో ఉంటుంది.
ఓకే ఓకే.
దాంతో అది కాక నా కులము నన్ను గుర్తించింది. ఈ ఐదు శతాబ్దాల్లోని ఎక్కడ లొంగాడా, ఎక్కడ పెరిగాడా, ఎక్కడ తరిగాడా అన్నది పరిశీలన చేసిన తరువాతే ఈ గద్దరన్న అనే ఆలోచన నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు నా కార్యకర్తలకి, నా ప్రజలకి. ఎందుకంటే నేను ఎక్కడైతే పడ్డానో అక్కడే లేవాలన్నది, గద్దరన్న స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాలన్నది. గద్దరన్నతో సరిపోల్చడం తప్పు అయినప్పటికీ ఉత్తరాంధ్రలో నన్ను గద్దరుగా పిలవడం చాలా ఆనందంగా ఉంది. పురస్కారం రావడం ఆనందంగా ఉంది. అదీకా తన కూతురు చేతుల మీద తీసుకోవడం మరీ ఆనందంగా ఉంది. నా ప్రజలు నన్ను ఇప్పటికీ గుర్తించడము వాళ్ళకి శతకోటి వందనాలు. వాళ్ళు ఎప్పుడు నిత్యము బాగోవాలి. నేను కూడా వాళ్ళ గురించి నిత్యము పనిచేయడానికి ప్రయత్నిస్తాను.
అపర పల్లి మాటలు అనే పాటలుగా అల్లుకొని, అంటే మీ వరకు ఏదైతే మీ సందేశాన్ని ప్రజలకు అదేవిధంగా యూత్కి చేర్చాలనుకుంటున్నారో అటువంటి పాటలు కావచ్చు, లేదంటే చిన్న చిన్న పుస్తకాలు మీ మనసులో మీ మెదడులో మెదిలాడే అక్షరాలను ఒక పుస్తకం రూపంలో పెట్టినటువంటి మీరు యువతకి కొంత సందేశం ఇచ్చే పాటలు ఉన్నాయి. అందులో లాస్ట్గా మా ప్రేక్షకుల కోసం ఒక రెండు పాటలు.
బాధలు పోలేదు, బతుకు మారాలేదు, పొద్దుగూకే వరకు నడ్డి విరిగే పనే, ఈ బ్రతుకు మారదక్కో మనకింక పొద్దైన గడవదక్క, ఈ బతుకు మారదమ్మో మనకింక పొద్దైన గడవదమ్మా. చంద్రన్న పోయేక జగనన్న వచ్చి, జగనన్న పోయేక చంద్రన్న వచ్చి వచ్చి ఉన్నవారి బ్యాంకు అప్పులెన్నో తెచ్చి, ఎన్ని తెచ్చినా పూట గడవని బతుకులే మనవక్క, వలస బాటలు తప్పవే మనకింక.
స్వర్ణాంధ్ర అన్నారు, హరితాంధ్ర అన్నారు, జగనన్న అన్నారు, చంద్రన్న అన్నారు. ఎన్ని పథకాలు! వర్గాల పోరుతోనే ఓలక్క పథకాలు మాయమాయే మనవక్క. ఓటు కొరకు నోటు సారాయి ఇచ్చండ్రు, కేటుగాళ్ళే మనకు నాయకులు అవుతండ్రు. మర్మ మెరుగని బతుకులే మనవక్క, కర్మ తెచ్చిన తిప్పలే మనకింక అంటూ ప్రజల్ని అవేర్నెస్ చేస్తూ ఈ పాటను రాయడం జరిగింది. ఎన్నిసార్లు ఎన్ని ప్రభుత్వాలు కూలినా, ఎంతమంది పాలకులైనా ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ మారలేదు, అంటరానితనం పోలేదు. అంటరానితనం పోవాలంటే మాల మాదిగ రెల్లి సత్తర యాభై తొమ్మిది కులాల ఒకటయి ఒకే పార్టీ మీద రాజ్యాధికారం వస్తే తప్పితే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రాజ్యాధికారం కోరుకున్నారో కాన్సీరాములాగా రాజై రాజ్యం ఏలితే తప్పితే కమ్మరెడ్లు ఈరోజు వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు పాలనలోకి వస్తారో తప్పితే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని బాగు చేయడం లేదు. వాళ్ళ బాగోగులే తప్పితే, వాళ్ళు సంపదే తప్పితే రెండోది లేదు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు బాగుపడలేదు, అంటరానితనం పోలేదు. ఈరోజు స్వచ్ఛ భారత్ పేరు మీద గ్రామానికి నాలుగు చెత్తబళ్ళు ఇరవై సీపుర్లు ఇచ్చారు. అందులో ఎవరున్నారంటే మాల మాదిగ రెల్లి చచ్చర్లోలే. ఈరోజు అంటరానితనానికి మరి కొంత దూరాన్ని పోతున్నారు. ఎక్కడ ఏ పాలకుడు అంటరానితనాన్ని రూపుమాపడానికి చూడలేదు. ఏ కులపోడు దాన్ని ఆస్వాదించడం లే.
అప్పారావు గారు, చివరగా ఫైనల్గా ఏదైతే ఈ రా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కొనసాగుతుందో రాజకీయ వ్యవస్థకి కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే అణగారిన వర్గాలు అనుభవిస్తున్నటువంటి ఈ ఏవైతే సాధక బాధలు ఉన్నాయో, మరి ముఖ్యంగా మీరు ఇందాక నుంచి చెప్తున్నటువంటి ఈ అంటరానితనం పోవాలి అనే దానిపైన చివరగా అంటే అటు పాలకులకు ఇటు యువతకి ఏమేంటంటే అంటే పోవాలి, సమసమాజంలో కావాలి అనుకుంటే చివరగా మీరు ఇచ్చే సందేశం.
దేవాలయాల్లో వాటా కావాలి, పోవాలి అనుకుంటే భూమి మీద హక్కు కావాలి, పోవాలి అనుకుంటే ఆస్తి మీద హక్కు కావాలి, మాకు పోవాలి అనుకుంటే పరిశ్రమల మీద వాటా కావాలి. ఇవన్నీ మనకు దక్కిన రోజునే, ఇవన్నీ ప్రభుత్వ పాలనలో చట్టము చేసిన రోజునే ఈరోజు అంటరానితనం పోతుంది.
అదే యువత ఏ చేయవలసినటువంటి అణగారిన వర్గాలకు సంబంధించి
యువత మనం చేయవలసింది, ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు వచ్చినా విద్యను ఆస్వాదించాలి, బాగా చదువుకోవాలి. మనం ఉన్నతమైన ఉద్యోగాలే కాదు, రాజ్యాధికారం వైపు ముందు అడుగులు వేయాలి. రాజ్యాధికారం వైపు మనం అడుగులు వేసిన రోజునే చక్కనైన ఆలోచన జరుగుతుంది. ఈ అంటరానితనం అనేది
భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే అంటరానితనము, అస్పృశ్యత అనేది ఏదైతే ఉందో దీనిని సమూలంగా నిర్మూలించాలి. ఎప్పుడైతే ఈ అంటరానితనము, అస్పృశ్యత పోయి సమసమాజ నిర్మాణం అవుతుందో అప్పుడే ఈ ఈ భారతదేశం ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటూ మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి దేశంగా ఉంటుందని చెప్పి తన ఐదు శతాబ్దాలుగా ఆయన చేస్తున్నటువంటి పోరాటంలో ఆయనకున్న అనుభవాలను అయితే మనతో పంచుకున్నారు. ఇది ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి.